హాయ్ వీవర్స్, నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో ఒక చక్కని పద్యం, దాని భావాన్ని గురించి తెలుసుకుందాం. ఈ పద్యాన్ని సంస్కృతంలో భర్తృహరి రచించారు. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఏనుగు లక్ష్మణ కవి. ఒకచో నేలను బొవ్వళించు నొకచో నొప్పారు పూసజ్జపై, నొకచో శాకములారగించు నొకచో నుత్కృష్ట శాల్యోదనం, బొకచో బొంత ధరించు నొక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కకురానీయడు కార్యసాధకుడు దుఃఖంబునన్ సుఖంబున్మదిన్. దీని భావము, కార్యసాధకుడు ఒకసారి సాధారణ నేలపై నిద్రిస్తాడు, మరొకసారి పూలపాన్పుపై నిద్రిస్తాడు. ఒకచోట కాయగూరలను ఆహారంగా స్వీకరిస్తాడు, ఇంకొకసారి చక్కని పంచభక్ష్యాలను భుజిస్తాడు. ఒకచోట బొంత ధరిస్తాడు, మరొకసారి పీతాంబరాలను ధరిస్తాడు. కష్టాలు వచ్చినా సుఖాలు కలిగినా ఒకేలాగా ఉంటాడు. అంటే రెండింటినీ ఒకేలాగా స్వీకరిస్తాడు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోడు, సంతోషాలు వచ్చినప్పుడు సంతోషమును పొందడు. అంటే ఒక కార్యాన్ని సాధించాలి అంటే ఏ సమయంలో ఏది దొరికితే దానిని అనుభవిస్తూ తను అనుకున్న పనిని సాధిస్తాడు అని అర్థం. ఒక పనిని సాధించే క్రమంలో అన్నీ మనకు అనుకూలంగా నచ్చినట్లు ఉండవు. అన్నింటినీ అనుభవిస్తూ పనిని సాధించాలి అని అర్థం.